చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ యూత్ అధ్యక్షులు చెంగారెడ్డి సూచనలతో ఏతూరు పంచాయతీలో ఏతూరు హరిజనవాడ, నల్లగట్లపల్లి హరిజనవాడ, కొత్తపల్లి హరిజనవాడ గడప గడపకు దళిత నాయకులు ప్రచారం చేశారు. నవరత్న పథకాలపై ప్రతి ఇంటికి వివరించడం జరిగింది. ఫ్యాన్ గుర్తు ఫోటోను ఓటర్లకు చూపిస్తూ పుంగనూరు నియోజకవర్గంలో వెంకట్ మిథున్ రెడ్డి ఎంపీగా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వివరించారు. జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కావాలని నినాదాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత సంఘం నాయకులు తూర్పు మగసాల్ రాజా, ఒంటిమిట్ట చెన్నారాయుడు, నెల్లూరుపల్లి ఎం శంకరప్ప, చెంచుపల్లి కృష్ణప్ప, గడ్డంవారిపల్లి కుమార్, తూర్పు మగసాల బాలాజీ, డ్రైవర్ చంద్ర, ఎం మణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే రుణమాఫీ, అదే
చేయూత డబ్బులు వస్తున్నాయి కదమ్మా. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మనకి మన బాగా చేస్తుంది కదమ్మా.
వడ్డీ మాఫీ బాగుంది.
అందుకని నీవు అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుకి వేసి ఇంకా మీరు పది మందికి చెప్పి ఏమే పెద్ద ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా, ఎంపీకి మిథునికి ఓటు వేయించాలా, ఏమే మళ్ళా రాబోయే రోజుల్లో మళ్ళా మనం అభివృద్ధి ఎక్కువ కావాలంటే పెన్షన్ ఇంకా పెంచే యోచనలో ఉన్నారు, చేయూత డబ్బులు పెంచే యోచనలో ఉన్నారు సీఎం గారు.
ఇప్పుడు ఒకటి రాలేదప్ప మాకు.
కాబట్టి మళ్ళా ఇంకా పది మందికి చెప్పి అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయించే ప్రయత్నం చేయండి.
రెండు ఓట్లు మా, ఒకటి రామచంద్రారెడ్డి గారికి, ఒకటి మిథున్ రెడ్డి గారికి, రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాల, సరేనా? మన బూత్లో కూడా ఫస్ట్ మెజార్టీలో ఉండాల.
నేను నెక్స్ట్ మళ్ళీ జగన్ రావాలా, మళ్ళీ ఇంకా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలమ్మా? జగన్ అన్నకే ఎవరికి ఓటు? ఎవరికి ఓటు?
గట్టిగా గట్టిగా
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఏమ్మా మన పిల్లలు ఏమ్మా ఎవరికి ఓటు? గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్తాలే.
జగనన్నకి.
రామచంద్రారెడ్డి నాయకత్వం, రామచంద్రారెడ్డి నాయకత్వం, మిథున్ రెడ్డి నాయకత్వం, మిథున్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. మళ్ళీ ఓటు వేయాలమ్మా. పెద్ద ఆయనకి రెండు రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. పెద్ద ఆయన రామచంద్ర రెడ్డి, ఆయన మంత్రి అవుతాడు, మళ్ళీ అభివృద్ధి చెందేదానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీకు మనకి ఇంత రెండు వందలు అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది.
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తుకెళ్ళమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి, ఫ్యాన్ గుర్తుకేయాల, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి మన అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలమ్మా.
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలమ్మా.
జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేసుకోవాలా, సరేనా?
రెండు ఫ్యాన్ గుర్తుకెళ్ళమ్మా.
జై జగన్ అన్న.
అమ్మా రాకపోతున్నా నీకు.